అందరికీ నమస్కారం. నేను ఉగాది కవి కోయలను కాను. కవిత రచన శ్రీ జి సూర్యనారాయణ. నేను కవిని, సుకవిని, అక్షరాకాశంలో విలక్షణంగా ప్రకాశించే భావరవిని, పరిమళాల విరిబాలలతో కవితలల్లే నవయుగ కవిని, వాగ్దేవికి నవజాత శిశువును, తెలుగు భాషకు ప్రియుడను. నన్నయ్య అక్షర రమ్యత నా కవిత, తిక్కనగారి అచ్చ తెలుగు నా కవిత, ఆరుద్ర ముద్ర భావ రమ్యత నా కవిత, ఆత్రేయ మనసు మమత నా కవిత. మరెందరో నా కవితకు మరింత ఉత్తేజత. పరభాషను అభిమానిస్తాను, మాతృభాషను ఆరాధిస్తాను, సంకర భాషను ద్వేషిస్తాను. తెలుగులో కవితలు రాస్తాను, తెలుగుకు జవజీవనం తెస్తాను, తెలుగులోని తీయదనాన్ని నేటి తరానికి చాటి చెబుతాను, తెలుగులోని తీయదనాన్ని నేటి తరానికి చాటి చెబుతాను. మల్లాదిలా దేశీయ కవితలల్లుతాను, దేవులపల్లి ప్రకృతిలా పల్లవిస్తాను. నేను ఉగాదికి కూసే కవి కోయలను కాను, ఏడాది పొడుగునా కవనవనంలో వేడుకగా ఊగే ఊయలను. నేను ఉగాదికి కూసే కవి కోయలను కాను, ఏడాది పొడుగునా కవనవనంలో వేడుకగా ఊగే ఊయలను. రచన శ్రీ జి సూర్యనారాయణ. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.